హలో ఫ్రెండ్స్, ఈసారి ఒక మంచి స్నాక్ ఐటెంతో వచ్చేసానండి నేను. అదే అండి మన మసాలా వడ. సో ఇది మీరు వీడియో చూసాక మీరే అంటారు ఓరిని ఎంత ఈజీయా అని. ఇంకా ఆలస్యం ఎందుకు, దీన్ని ఎలా చేయాలో మనం చూసేద్దాం. సో ముందుగా నేను ఇక్కడ రెండు గ్లాసులు శనగపప్పు తీసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకున్నాను. ఆ తర్వాత దాంట్లో నీళ్లు లేకుండా మొత్తం వడగట్టుకోవాలి. సో ఒక నీళ్ళు అనేది కంప్లీట్గా ఉండకూడదండి. సో నేను నీళ్ళు లేకుండా జాగ్రత్తగా చూసాను. తర్వాత మిక్సీ జార్లో శనగపప్పు, తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, తర్వాత అల్లం, ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకున్నాను. అండ్ మిక్సీ పట్టేటప్పుడు కూడా మీరు జాగ్రత్తగా బరక బరకగా పట్టుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అలా చేయడం వల్ల వడ అనేది చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా బరక బరకగా నేను పట్టేసుకున్నాను. అక్కడక్కడ పప్పులు పప్పులు అనేది ఉండాలండి. అలా ఉంటేనే వడ అనేది చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఇది మాత్రం మీరు గమనించాల్సిన విషయం. ఆ తర్వాత నేను ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాను ఆ మిశ్రమం అంతా. దాంట్లో ఇప్పుడు నేను పుదీనా, కొత్తిమీర, కొంచెం జీలకర్ర, తర్వాత ఆనియన్స్ ఇవి యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ నేను పిండిలో వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూను కారము, తగినంత ఉప్పు, కొద్దిగా ధనియా పొడి, ఇవన్నీ వేసేసాను కదా. ఇప్పుడు చక్కగా దీన్ని కలుపుకోవాలండి. ఇది ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్టీగా వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ నేను రెండు స్పూన్ల బటర్ తీసుకున్నాను. బటర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ బటర్ని మనము కరిగించుకొని రెండు స్పూన్ల బటర్ని మనము ఈ పిండి మిశ్రమంలో కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏమవుతుంది అంటే వడ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఇది కంపల్సరీ మీరు మర్చిపోకుండా చేయాలి అండి. సో అలా అయితేనే అవి టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఓకేనా? తర్వాత మనం ఏం చేయాలి అంటే, నేను ఇక్కడ కరివేపాకు యాడ్ చేయడం మర్చిపోయాను. నా దగ్గర ఫ్రెష్ కర్రీ లీవ్స్ లేవు. సో అందువల్ల నేను డ్రై కర్రీ లీవ్స్ అనేవి వాడుతున్నానండి. మీ దగ్గర ఫ్రెష్ ఉంటే మీరు వాడొచ్చు. ఓకేనా? ఇక్కడ నేను ఒక చిన్న కవర్ తీసేసుకొని ఆ కవర్కి నేను ఆయిల్ అప్లై చేశానండి. ఆయిల్ అప్లై చేసేసుకొని సన్నగా మనం చేతితో ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత నూనె కాగిపోయింది కదా, నేను దాంట్లో వేసేసాను. అలా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి వేస్తూ చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే మనము వీటిని వేయించుకోవాలి. సో గుర్తుంచుకోండి, మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అలా చేయడం వల్ల ఏంటంటే లోపల ఉడుకుతాయి, పైన కూడా చాలా క్రిస్పీగా అవుతాయి. సో చూస్తున్నారు కదా, చాలా చక్కగా ఎర్రగా అయిపోయాయి. సో వీటిని ఇప్పుడు నేను తీసి ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను. సో ఇంకే అండి, సో సర్వ్ చేసేసాను కదా, మన గుమగుమలాడే మసాలా వడ అనేది రెడీ అయిపోయింది. I hope మీకు ఈ మసాలా వడ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో ఎలా ఉందో చెప్పండి. Thank you so much. Thanks for watching. Thanks for watching my channel. Please do like, share, subscribe my channel Anu Kandala. Thank you so much. See you next video. Bye.